ఇబ్బంది పడతారు కదా వాళ్ళు కూడా.
లేదు సార్, కొంచెం టైం అయినా చేయించి.
ఇంకా ఎన్ని నెలలనా? 3 నెలలు అయింది కంప్లైంట్ చేసి. అవసరానికి కదా ఫ్రిడ్జ్ వాడేది.
అవునవును సార్.
మరి అసలు రెస్పాన్స్ ఏమి మీరు? ఏ కంప్లైంట్ ఎప్పుడు చేసినామంటే అది స్టేట్మెంట్ ఇవ్వరు. ఎవరిని అడగాల?
అయితే మాత్రం బెస్ట్ అని నా
ఇన్సూరెన్స్కి అయితే డబ్బులు పక్కా తీసుకుంటారు. ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎప్పుడు చేయరు. కన్స్యూమర్ బోర్డు పోతామప్ప, మీరు స్టేట్మెంట్ అని ఇవ్వండి, మీ కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినాము, ఏ పార్ట్ రీప్లేస్మెంట్ చేస్తున్నారు మీరు, అసలు ఎందుకు రావట్లేదు ఎల్జీ దగ్గర? మాది ఒకటైనా ప్రాబ్లం, మిగతా వాళ్ళు కూడా అంతేనా?
ఎల్జీ వాళ్ళు వస్తారు.
చేసి వాళ్ళు డబ్బులు ఇస్తారు.
ఎప్పుడు రాలేదు. అతనికి స్టేట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు రిలయన్స్ వాళ్ళు.
అంటే వీళ్ళు చేయించుకుంటే వీళ్ళు డబ్బులు ఇస్తారా?
ఎవరికి అడగాల?
అట్లా కంపెనీ చేయాలన్నమాట.
సొల్యూషన్ ఏం పార్ట్ పోయిందని ఒకసారి.
చేసాం, కొంచెం టైం ఇస్తే యాక్చువల్ అది ఏదో ఉంది ప్రాబ్లము.
ఆయన అడిగితే ఏమో స్టేట్మెంటే ఇవ్వదు.
ఏం పోయింది?
అసలు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినాము, కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినాము, ఏం పార్ట్ రీప్లేస్మెంట్ అయింది, ఎన్ని నెలలు అయింది మేము కంప్లైంట్ ఇచ్చి, మాకు కొంచెం స్టేట్మెంట్ చేయండి సార్.
కూర్చోండి, కొంచెం టైం ఇస్తే.
లేదు సార్, 20కి ఇచ్చాను.
స్టేట్మెంట్ చేయండి, మేము కన్జ్యూమర్ కోర్టుకు పోతాను, మీరు ఏమేమి చెప్పినారో అది కొంచెం రాసి ఇవ్వండి.
అంటే ఈ వాల్యూ
మీరు రిలయన్స్లో ఏం చేస్తారు?
నేను యాజ్ ఎ సర్వీస్ మేనేజర్ చేస్తాను.
కాదు, మంచి సమాధానం చెప్పండి, ఏం చేస్తున్నారు?
అదే సార్, ఇప్పుడు అప్రూవల్ వచ్చింది, దాని కొంచెం క్యాలిక్యులేషన్ చేసి వివరించాలనే సార్ నేను చూస్తున్నాను సార్.
ఇది క్యాలిక్యులేషన్ చేస్తున్నారు సార్.
ఏంది అప్రూవల్?
ఇప్పుడు ఆ రీఫండ్ దానికి అప్పీల్ చేసాం సార్, కస్టమర్కి డిలే అయింది కాబట్టి.
3 మంత్స్ పైన అయిపోయిందన్న.
సార్. సార్.
అసలు ఏం రెస్పాన్స్ లేకపోతే ఎట్లా? ఏదైనా పార్ట్ రావాలంటే 1 మంత్ తీసుకోండి, 10 డేస్ అయినా మ్యాక్సిమం తీసుకుంటారు.
సార్, ఇది డిలే నేను అదే అంటున్నాను సార్, ఇప్పుడు డిలే అనేది అవును సార్,
ఇక్కడ 3 మంత్స్ అయిపోయినా కూడా మీరు ఏం రెస్పాన్స్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ కూర్చుంటే ఎట్లా చెప్పండి మీరే చెప్పండి.
లేదు లేదు సార్, సార్ యాక్చువల్గా అది ఎక్కడైతే ప్రాబ్లం
పార్ట్ డిలే కావడం వల్ల మనం
ఏదైనా ప్రోడక్ట్ తీసుకుంటారు, ఎందుకు తీసుకుంటారు?
జరిగిందో.
అవసరానికే కదా మీరు.
లేదు సార్, ఇది మీ కూడా.
అసలు ఏమేమి రెస్పాన్స్ కాకుండా మీరేమో 10 డేస్ అంటారు.
సార్, ఒక తూరి నా డేట్ చెప్పండి, నా కంప్లైంట్ ఇచ్చింది. ఒక తూరి మీరు చెప్పలేదు కదా, ఒక తూరి మీరు ఓట్లో చెప్పండి.
సార్ ఏమి ఇక్కడే ఉంది సార్, మార్చిలో ఇచ్చినారు మనకి.
మార్చి ఎప్పుడు?
మార్చ్
మార్చి అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అయ్యా?
26th March.
మళ్ళా April,
ఎన్ని దినాలు?
26th March ఇచ్చినారు సార్.
May.
ఏప్రిల్లో వీళ్ళు అటెండ్ అయినారు, నార్మల్గా టెక్నీషియన్ అటెండ్ అయినాడు. టెక్నీషియన్ వచ్చిన తర్వాత ఇది రెస్క్యూ పీరియడ్లో కాదు, అంటే రిలయన్స్ వారంటీలో కాదు, ఎల్జీ వాళ్ళకి చెప్తాము అని చెప్పినారు. ఎల్జీలో నుంచి పార్ట్ అవైలబిలిటీ లేదు, ఎల్జీలో పార్ట్ అవైలబిలిటీ లేదు కాబట్టి మేము మళ్ళీ కంపెనీకి మెయిల్ వేసినాము.
మీరు ఏం చెప్తారు అప్పుడు? 48 అవర్స్లో మేము చేసిస్తామని చెప్తారు కదా మీరు కూడా.
అది ఇన్స్టాలేషన్ సార్, అది అయిపోతుంది.
అంటే ఇప్పుడు మనకి అది ఇన్స్టలేషన్ మీకు అయిపోతుంది సార్. 48 అవర్స్లో మీకు వచ్చిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత 48 అవర్స్లో ఇన్స్టలేషన్ అయిపోతుంది.
ఇప్పుడు ఎల్జీ నుంచి పార్ట్ డిలే కావడం వల్ల మేమేం చేసాము, కస్టమర్ ఇట్లా సఫర్ అవుతున్నారు, అసలు మెడికల్ ఎమర్జెన్సీ ఉంది కస్టమర్కి, పార్ట్ అయితే కొంచెం ఫాస్ట్గా రావాలి వాళ్ళు డిక్లేర్ చేసినారు. ఏ 23 అనేది ఈటీఏ ఉంది అన్నారు. 23 ఈటీఏ అంటే వాళ్ళకి రిసీవ్ అయ్యేది 23.
ఇప్పుడు బయట చిన్న షాపులలో కూడా చేపిస్తారు. మీరు ఇంత పెద్ద పేరు పెట్టుకొని మళ్ళీ
అది ఎల్జీ నుంచి రావాలా సార్,
ఎల్జీ నుంచి రావాలి సార్, బ్రాండ్
ఎల్జీ వాళ్ళు, ఎల్జీ
ఎల్జీ నుంచి రావాలి.
నుంచే రావాలి.
అంటే మేము 3 మంత్స్ వరకు ఏం వాడాలా?
ఇప్పుడు బయట కూడా ఎల్జీ తీసుకుంటారు.
ఫ్రిడ్జ్
ఏది సార్?
ఎల్జీ వాళ్ళు ఎంత తొందరగా చేపిస్తారు, వస్తారు వాళ్ళు కూడా.
ఫ్రిడ్జ్ పనే చేయట్లేదు. 3 మంత్స్ వరకు ఏం వాడాలా?
నేను కూడా తీసుకున్నా కదా.
లేదు సార్, సార్ పార్ట్ ఉందని కాదు సార్.
ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలం ఫ్రిడ్జ్లో అన్నీ
చిన్న షాపులో వాళ్ళు ఇస్తారు వారంటీ, వాళ్ళు వచ్చేస్తారు కదా.
3 మంత్స్ అయింది, ఏం వాడట్లేదు.
దాదాపు
మీకు ఇంత పెద్ద
3 మంత్స్ వరకు ఏం వాడాలి?
ఎంత లాస్ అయింది వాళ్ళకి ఫ్రిడ్జ్లో?
పేరు పెట్టుకొని మీరు ఎందుకు డిలే చేస్తున్నారు?
సార్ ఇది ఏంటంటే లేదు సార్, మాకు ఏదైనా లేదు అట్లనే కాదు సార్.
మీకే కదా చెడ్డ పేరు వచ్చేది.
యాక్చువల్ ఏంటంటే ఏదైనా కూడా బ్రాండ్ ఉన్నారు మాకు రావాలన్నమాట. బయట ఎలాగంటే మాకు బ్రాండ్ వచ్చేది ఏం లేదు, వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు ఉన్న ఫ్రిడ్జ్ వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో తీసియేయచ్చు, మా దగ్గర అట్లా చేయడానికి ఉండదు.
सर, एक मिनट सर, जब मैं जो डेट को आया वो डेट से तुम्हारा टेक्नीशियन कितने दिन में आना?
కాదు, ఎల్జీ వాళ్ళు సర్వీస్ చేసేవాళ్ళు కూడా వస్తారు.
वो सही है सर, वो एक्सेप्ट करे, वही उसके बाद से मैं
नहीं, आप बोलो।
48 అవర్స్లో
उसके ऊपर मैं कंप्लेन लेते सर,
24 to 48 అవర్స్లో
చేసేయాలంటారు వాళ్ళు.
उसके ऊपर मैं
48
రావాలి.
एक्शन ले लेते।
గంటలలోపు, 2 రోజులు 48 గంటలలోపు చేసిస్తామని చెప్తారు వాళ్ళు.
10 దినాలు ఫస్ట్ లోకల్ వచ్చింది జాకీర్ అని.
ఆ 48 డేస్ పై 3 మంత్స్ అవుతుంది కదన్నా, అయినా కూడా 1 మంత్ ఇంకా రాలేదంట.
డేస్ కాదు, 48 అవర్స్ లోపు చేసిస్తాము.
48 అవర్స్ యాడ్ చేసా, 3 మంత్స్ అవుతున్నాయి
చేసిర్రు.
సార్ ఏవి డిలే కావు సార్, సమ్ మోర్ కేసెస్ అవుతున్నాయి సార్.
కదా.
సరే, దానికి ఏదైనా ఉంటే
ఇది
మళ్ళీ వాళ్ళకి రెస్పాన్స్ ఎప్పుడు
మనం
కూడా ఎల్జీ
ఇవ్వాలా?
చేసుకోవాలి వాళ్ళు. ఒక అనవసరంగా మీరు ఎక్కువ చేయాల్సి
నుంచి డిలే ఉంది కాబట్టి, పార్ట్ డిలే ఉంది కాబట్టి నేనేం చేశాను, బ్రాండ్ నుంచి డిలే ఉంది, ఇది మన నుంచి ఇది ఏం లేదు
బ్రాండ్లోనే యాక్చువల్గా బ్రాండ్లోనే మనకి షార్టేజ్ ఉంది సార్ పార్ట్ అది.
అంటే అది బ్రాండ్ ప్రాబ్లమా?
बोलो जी, तेलुगु, हाँ, तेलुगु में बोलो।
లేదు,
उन्हें क्या बोली मालूम? करने वाली भाई को मैं नंबर दूँ भाई को, तुम्हारा पार्ट गया तो पैसे भर रहे हैं तो मैं फौरन 2 दिन में करा को देता हूँ बोले। अब इन्होंने ऐसा बोल
సార్. 2 రోజుల్లోన ఆమెకి ఇప్పుడే ఫోన్ చేసి కావాలంటే మాట్లాడిస్తాను సార్ మీకు.
ఆమె చెప్పిందమ్మా, ఆమె చెప్పి ఫోన్ చేయండి, ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేయండి.
అన్నా అన్నా, నువ్వు ఆ ఫోన్ ఈ ఫోన్ కాదు, వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి సమాధానం చెప్పు.
2 రోజులు అనేది లేదు సార్ ఏదైనా కూడా పార్ట్. ఎల్జీ వాళ్ళు సార్ అంటున్నారు కదా 2 డేస్లో చేస్తామని, ఆమెనే చెప్పింది. కావాలంటే మీకు వాట్సాప్లో నేను అడిగినాను చూడండి ఆమెకి.
ఆ బిల్లు అడిగిపోయిందా?
ఆమె ఆడ కూర్చొని ఆఫీస్లో సొల్లు చెప్పేసి ఇక్కడ పని చేసేవాళ్ళు ఎవరికో సర్వీస్ అని చెప్తే బయట కూడా పోయి చేసి చూస్తారు 200 ఇస్తే.
ఇచ్చాగా ఇలా అడుగుతున్నాను చూడు సార్.
మీరు చెప్పేదానికి అనవసరంగా మీరు చెడ్డ పేరు తెచ్చుకుంటారు వాడు, చెప్తాను.
వారంటీ ఏది మళ్ళా?
అది ఇప్పుడు కూడా చేస్తామని చెప్తున్నాం సార్. అది చేయడం అని చెప్పి చేయమని చెప్పట్లేదు.
వాళ్ళు మంత్ ఎండ్ వరకు
వాళ్ళతో
లే
టైం అడిగినారు,
మీరు ఎంతసేపు ఎందుకు పెట్టుకోవాలి?
యాక్చువల్లీ లే యాక్చువల్లీ ఏంటంటే if in
ఇంత
month end వరకు టైం
case
పెద్ద లాగరాదు
అడిగినారు సార్ వాళ్ళు.
అదే సార్ ఒకటి if in case service అవ్వకపోతే కూడా మనము మనకి ఈ పాలసీలో డిప్రిసియేషన్ మెథడ్ పాలసీలో మనకు రీఫండ్ చేస్తారు అమౌంట్. దాన్ని కూడా పెట్టాం మేము ఆల్రెడీ, అది కూడా అప్రూవల్ తీసుకున్నాం. ఒకవేళ అలా కాకపోయినా మేము ఇలా డిప్రిసియేషన్ మెథడ్లో అమౌంట్ కూడా
ఎలాగైనా చేయొచ్చు సార్ ఇప్పుడు కస్టమర్ విషయం.
అది విత్ ఇన్ టైంలో చేసి వాళ్ళు మీరు ఇంత డిలే చేయరాదు.
అట్లా కాదు సార్. ఇప్పుడు ఒకవేళ సర్వీస్ అవ్వకపోతే ఇది ఏంటంటే మీకు రెస్క్యూలో ఉన్నప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే వ్యారంటీ వచ్చేస్తుంది మీకు 1 ఇయర్ అడిషనల్గా ఉంది కాబట్టి. ఈ పీరియడ్లో మీకు ఒకవేళ స్పేర్ పార్ట్ అనేది అవైలబిలిటీ లేదు అంటే కనుక దానికి మీకు డిప్రిసియేషన్ మెథడ్లో అమౌంట్ కూడా ఇస్తామన్నమాట.
జర జర జర
యాక్చువల్ అప్ టు 70% వరకు ఉంటుంది, దీనికి 80% వరకు వచ్చింది
మీ ప్రాబ్లం ఉండేసి వ్యారంటీ ఉండేసి మీరు 70% ఎందుకు ఇస్తారన్నా?
ఫస్ట్ చేయాలి కదా, మీరు చేపియాలి కదా. నువ్వు తర్వాత 70% ఇస్తే ఏమి ఇస్తావు కదా, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్
ఏది
70% 80% మీరు ఎందుకు ఇస్తారు?
చెయ్యి.
అంటే sir time period sir అది,
వ్యారంటీ ఎందుకు ఉన్నట్టు? సిమి పడేసి అయిపోయా, వ్యారంటీ డబ్బులు
సార్.
time period
sir Depreciation
waste, LG company waste.
1 year పీరియడ్లో ఉంటే 80% అని దీంట్లో మెన్షన్ చేసి
అవునన్నా, వ్యారంటీ ఎందుకు 1 ఇయర్ తీసుకోవాల్సింటివి, 4-5 ఇయర్స్ ఎందుకు తీసుకున్నారు మీరు?
సార్ ఇది ఆఫ్టర్ 1 ఇయర్ సార్, ఇది ఆఫ్టర్ 1 ఇయర్ బ్రాండ్ ఇది అయిపోయిన తర్వాత
మన
వాళ్ళకి
ఆఫ్టర్ 1 ఇయర్
ఫ్రిడ్జ్ కొని
వ్యారంటీ ఉందా లేదా? దీంట్లో వ్యారంటీలో ఏం కవర్ అవుతుంది? అది కవర్ అవుతుందా వదా?
సార్, బ్రాండ్ వారంటీ కాదు సార్ మనం ఇస్తున్నది, ఎక్స్ట్రా
మేము ఇప్పుడు అదే చెప్తున్నాం సార్.
అవునాబా, మీరు ఎందుకు రాసినారు ఇడ?
వ్యారంటీలో.
మనము 22లో ఫ్రిడ్జ్ తీసుకున్నాం సార్, 23కి
ఎక్స్ట్రా వ్యారంటీలోనే కూడా మనకు పాలసీ ఉంటుంది అది.
ఈడ ఉంది కదనా,
వారంటీ అయిపోయింది. ఓకే,
10 ఇయర్స్ ఇచ్చింటారు దానికి.
అది కంప్రెసర్
అది కంప్రెసర్
అది కంప్రెసర్
సార్, వెనకాల cooling material 10 years
ఒకటే, ఓన్లీ కంప్రెసర్ ఒకటే.
ఈడ ఏంది ఏముంది?
total body
2026 వరకు ఉంది.
సార్. నేను ఇప్పుడు అదే చెప్తున్నాను సార్.
మీరు ఏదైతే పార్ట్ చెప్తున్నారో దీంట్లో కవర్ అవుతుందా వదా?
మేము సార్ మేము అదే అంటున్నాము
అవుతుంది, పార్ట్ కంప్లీట్గా అవుతుంది, జీరో.
కవర్ అయినప్పుడు మీరు క్యాన్సిల్ చేసి 80% అని ఎందుకు చెప్తున్నారు?
సార్. మేము క్యాన్సల్ చేయలేదు సార్, మేము క్యాన్సల్ చేయలేదు. మేము ఏమంటున్నామంటే బ్రాండ్ తరఫు నుంచి if in case spare part అనేది అవైలబిలిటీ లేదు కస్టమర్కి, ఒకవేళ మాకు ఏదైనా రీఫండ్ కావాలని చెప్పేసి అడిగినారనుకోండి, స్పేర్గా మేము అప్రూవల్ కూడా తీసి పెట్టుకున్నాం సార్ అంటున్నాం.
సార్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది
ఎప్పుడు వస్తుంది నా పార్ట్?
ఈ అప్రూవల్ కూడా తీసి పెట్టుకున్నాం
లెటర్.
అదే సార్ ఎల్జీ వాళ్ళు 23rd వాళ్ళకి రిసీవ్ అవుతుంది అన్నారు.
సార్.
అట్లా చెప్పి చెప్పి 3
23కి వాళ్ళకి
ఓకేనా సార్?
మంత్స్ అయిపోయినాయి కదా.
అట్లా చెప్పి చెప్పి కాదు సార్, ఇప్పుడు అడుగుతున్నానుగా 23rd మే అని అడిగింది.
సార్. ఇప్పుడు ఆ పిల్లోడు మేము తీసుకున్న తర్వాత చాలా ఫాస్ట్ వర్క్, చాలా ఫాస్ట్ తీసుకుంటాం.
మేము అడిగినాము.
లేదా ఈ పిల్లోనికి వచ్చిన తర్వాత వర్క్ చాలా ఫాస్ట్ అవుతుంది సార్. ఆ పిల్లోడు జాకీర్ పిల్లోడు ఏదైతే ఫాల్ట్ చేసినాడో ఆ పిల్లోడు చేసిన దానికి నిజం చెప్తున్నాను, ఆ పిల్లోడు చేసిన దానికి మీరు సఫర్ అవుతున్నాం అంతే.
तुम्हारा
यमखानवाड़ी कौन सा स्टेशन आता है?
1 ton 2 ton.
ఇది 23rd ఉంది సార్.
टू टन आता। 2 टन सीए को फोन करो, ऐसा फ्रॉड चल रहा है यहाँ।
23rd నుంచి మనకి వాళ్ళకి వచ్చిందంటే
अच्छा, सीए को फोन करे तो मालूम,
పార్ట్
నేనేమంటున్నా,
कंप्लेंट करो एक बार,
कुछ भी नहीं है सर,
ఈ మంత్ ఎండ్ కల్లా క్లియర్
समझ में आया?
कुछ भी नहीं है।
అయిపోతుంది.
कंप्लेंट करो जरा इनके ऊपर, कंप्लेंट करो इनको
डिले हो गए सर्विस के ऊपर डिले हो रहा है, वो
లేదు ఈ మంత్ ఎండ్ వరకు
कंप्लेंट करो, अंदर डालेगा
नहीं साहब, वो
రాలేదు.
ना सब सीधा होता।
डिलीवरी करे मैं जो लाश उठाऊँ
स्टेटमेंट पूछ रहा हूँ मैं,
हाँ,
ना, मेडिकल मेडिसिन रखने से मैं जो लाश
नहीं, मैं कब कंप्लेंट करे, क्या आवश्यक करे, पार्ट नहीं
टू टन सीए को क्या
उठाऊँ ना, मेरे को नहीं
आया।
करो, 2 टन सीए को कंप्लेंट करो, इनके ऊपर कंप्लेंट करो।
मालूम। मैं तुम्हारे को वीडियो बताया भी,
नहीं, वो हमें मैं ही बोलूँ ना सर।
नहीं, वो कंज्यूमर कोर्ट में क्या तो खाली स्टेटमेंट है, क्यों बोलो?
मैं तुम्हारे को बता दूँ, इसी महीने में मैं 8 10 महीने में मेरे पास पूरे मेडिकल का पूरा रिपोर्ट है मेरे पास।
देखो मंगलो तो पूछो आप क्या बोलता देखो।
మీ వల్ల సఫర్ అవుతున్నారు కదా మీరు.
तूने क्या वजह से हुआ तो बोले
అదే దానికి మేము కూడా సారీ, మేము కూడా
అవుతున్నాను సార్.
तुम्हें इतना डिले करे, इतना
బాధపడతాం
నేను ఏదైతే చెప్తున్నారో మీరు అది కొంచెం స్టేట్మెంట్ ఇవ్వండి.
लापरवाही करे तुम्हें।
నేను కన్స్యూమర్ కోర్టు పోతాను, యాదో ఒకటి చేసుకుంటానంటే చేసుకుంటాను.
సార్. సార్ సార్ మేము ఇక్కడ మేము కూడా అందరం ఎంప్లాయీసే సార్.
అసలు ఏమీ రెస్పాన్స్ కాకుండా ఏడకడుగుతుంటే ఎట్లా?
అట్లాగా సార్, ఒక్క నిమిషం సార్, మేము ఇక్కడ అంతా ఎంప్లాయీస్ సార్, మాకు కూడా ఇవ్వడానికి ఏముంటుంది సార్?
బిల్ వేసింది ఎవరు?
ఏ సార్, ఇది కూడా మీకు మా పేరు మీద ఏం రాదు సార్, కంపెనీ పేరు మీద వస్తుంది. మేమంతా కంపెనీ ఎంప్లాయీస్.
మళ్ళీ ఎవరు ఇవ్వాలా ఈడ?
మళ్ళీ వాడు కన్జ్యూమర్ కోర్టు కంపెనీ మీద పోతాడు, మీ మీద పోడు.
ఎవరు ఇవ్వాలా?
సార్ ఇప్పుడు
అవును సార్, కంపెనీ మీదే పోతుంది సార్.
మీ మీదే నేను ఎందుకు
సార్
అవును సార్, కంపెనీ మీదే
పోతాను?
సార్ నేను ఏం
పోతుంది.
కంపెనీ మీద పోతాను, ఎల్జీ పైన పోతాను, రిలయన్స్ వాళ్ళు పంపిస్తాను, ఎట్లా పోతారని చెప్పేసి.
చెప్తున్నా అంటే సార్ ఒక నిమిషం. ఇప్పుడు జరిగిండేది ఒకటి సార్.
పెద్ద లాగొద్దండి, రేపు చేసేస్తా సార్, రేపు రోజు టైం ఇవ్వని అడగండి.
సార్ నేను అదే అంటున్నాను సార్, ఎల్జీ వాళ్ళు వచ్చేసి 23ర్డ్కు వాళ్ళ పార్ట్ రిసీవ్ అవుతుంది. ఈ మంత్ ఎండ్ కల్లా
వానికి శాలరీ లే.
मैं क्या बोला, लाखों देता हूँ सर, तुम्हें कहूँ तो कर को देखो तो नहीं लगाना बोलते।
క్లోజ్ అయిపోతుంది. ఈ మంత్ ఎండ్ కల్లా క్లోజ్ అవుతుంది. ఈ మంత్ ఎండ్కే క్లోజ్ అవుతుంది సార్ అది.
मैं बोले हाँ दो साहब, आदमी शर्ट खराब होता, पीस लग क्या लगा होता है ना, वहाँ कैसा कर रहा?
నేనేమంటున్నా అంటే ఈ మంత్ ఎండ్ వరకు ఇంత టైం తీసుకుంటుంది కదా, ఇంత టైం తీసుకుని వీళ్ళు పార్ట్ ఎందుకు చేంజ్ చేస్తారు?
नहीं नहीं नहीं, लगाना नहीं, हमें हमारा टेक्नीशियन आता
డిప్రిషియేషన్ మెథడ్లో ఉంది అనమాట.
కాదన్నా, ఎండాకాలంలో చెడిపోయింది.
कल
ఇప్పుడు ఈ సరుకులు ఏడబెట్ట ఇంట్లో పెట్టి తెచ్చాలా వాళ్ళు?
कल
नहीं सर, ये एक बार देख
మళ్ళీ డబ్బు పెట్టి తెచ్చింటా గ్యారంటీ అని వచ్చింటారు ఈడ.
मैं रोज आना, तुम्हें काम मैं
मैंने ये एक चेक देख
మీరు ఏదైతే చెప్తున్నారో కొంచెం స్టేట్మెంట్ ఇవ్వండి సార్,
సార్. ఇప్పుడు నేను తీసుకోవాలన్నా నాకు స్టేట్మెంట్ తీసుకోవడానికి ఉండదు సార్.
మీ తరపు నుంచి ఇవ్వండి.
ఈవెన్ మా తరపు నుంచి ఏం ఉండదు సార్, మేము ఇక్కడ ఎంప్లాయీ సార్ అంతవరకు.
कौन है किसी लेना उसका नंबर मंग लो, फोन करो ले वाला।
అట్లా కాదు సార్, ఇప్పుడు ఒకటి అథారిటీ, ఇప్పుడు మేము బ్రాండ్ వాళ్ళు కంప్లైంట్ చేసినాం సార్.
ఎవరు ఇవ్వాలా? ఎవరు అథారిటీ అసలు? అసలు రిలయన్స్కి అథారిటీనే లేదా?
సార్ ఇప్పుడు ఇక్కడ ఎవరైనా కానీ మేనేజర్స్ కావచ్చు, మా పైన మేనేజర్స్ కావచ్చు, ఎవరైనా కానీ ఎంప్లాయీస్ సార్.
అవునప్ప, ఎవరో ఒకటి స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. మేము కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినాము, ఏ పార్టీ పోయింది, ఎందుకు రాలేదు, మీరు ఏదైతే డిప్రిషియేషన్ చేస్తున్నారో
సార్ మీకు ఆ కంప్లైంట్ డీటెయిల్స్ కావాలంటే మీకు ఆ కంప్లైంట్ డీటెయిల్స్ కావాలంటే పంపిస్తాను.
सर एक बात बोलता हूँ, जब मैं कंप्लेंट कराया तो तुम्हारा फर्ज बनता है क्या नहीं कि इसका कंप्लेंट आया नहीं, इसका फ्रिज
అది ఇవ్వండి.
हाँ,
हुआ क्या नहीं, तुम्हें चेक करेगा नहीं तो तुम्हारे को रिलायंस वाला चुपके पैसे दे रहा है नहीं सब करने को अच्छा पैसे
नहीं, वो एक्सेप्ट करते हैं सर, वो वही बोल रहा हूँ ना, वो सर्विस वाले जो
मैं आदमी का तो नहीं क्या बोलता और क्या ना क्या बोलता, कस्टमर का मेरा सिर्फ कंप्लेंट लेने का काम।
నా వాళ్ళకి సొల్యూషన్ కాదన్న, నువ్వు వాళ్ళకి సొల్యూషన్ చేయి, దానికి ఏం చేస్తారు చెప్తా.
నేను అదే అంటున్నాను సార్, ఇప్పుడు కూడా అదే ఇది.
ఇప్పుడు మాటలకు సమాధానం కాదు, మనం దానికి పనికి ఏం సమాధానం చెప్పినామనుకో తొందరగా అయిపోతుంది చెప్పేది.
సార్ సార్ సొల్యూషన్ అంటున్నారు కదా సార్. ఇప్పుడు ఎల్జీ వాళ్ళ నుంచి పార్ట్ రావాలంటే ఈ మంత్ ఎండ్ కల్లా అయిపోతుంది. లేదు నేను ఈ మంత్ ఎండ్ వరకు నేను వెయిట్ చేయలేను అంటే ఈ డిప్రిషియేషన్ మెథడ్లో 80% అనేది మనకు వస్తుంది.
నీకు సంబంధించింది అది నువ్వు చేయించాలా, బయట తీసుకోపోతావు. ఇప్పుడు ఎల్జీకి ఎవరు ఉన్నారు ఇక్కడ, ఎవరు చూసేది?
ఏది
ఎల్జీకి సంబంధించింది ఎవరు ఫ్రిడ్జ్ ఈడ చూసేది?
ఇది ఎల్జీ సంబంధించి అనేది ఏమేమి ఉండదు సార్. ఇక్కడ ఎల్జీ వాళ్ళ సపరేట్ సర్వీస్ సెంటర్ సపరేట్ ఉంటుంది వాళ్ళది.
సపరేట్ ఉంటుంది అది.
ఇప్పుడు మనకు ఎంత ఇప్పుడు ఇక్కడ కంప్లైంట్స్ కాల్ లాగ్ చేస్తాం, వాళ్ళు సపరేట్గా సర్వీస్ సెంటర్ నుంచి వస్తారు.
మనం కంప్లైంట్ కాల్ చేస్తే వాళ్ళు వచ్చి వెళ్తారు.
వాళ్ళ మా దగ్గర వాళ్ళు అలా ఉండింటే కన్నా వెంటనే అయిపోతుంది అది కూడా.
ఇలా ఎక్కడ ఉండదు సార్ అలా.
मैं वो बाइक को फोन करती।
ఇది సర్లే, మేనేజర్ ఎవరు వాళ్ళతో మాట్లాడతావు బెస్ట్.
మేమే సార్ ఇక్కడ సర్వీస్ మేనేజర్, ఇక్కడ నేను మేనేజర్, అందుకే మేమే మాట్లాడుతున్నాం.
మేమే మాట్లాడుతున్నాం సార్.
మీరే
మరి నెల అయిపోయి రాదు ఎల్జీ నుంచి అంటే వాళ్ళు ఏం చేయాలి చెప్పు?
నేను నెల అయింది రాదు అని చెప్పట్లేదు సార్ నేను.
వస్తుంది, 23rd వస్తుంది అని అడిగారు.
ఈ మనకు వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి డైరెక్ట్
మేము
సమ్మర్ అయిపోతుంది వాళ్ళకి.
మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్ నుంచి రావాలి
సార్ ఇప్పుడు మేము ఎల్జీ వాళ్ళతో పోరాడేది కూడా మేము కస్టమర్ తరపు నుంచే పోరాడేది. ఎందుకంటే కస్టమర్కి ఇబ్బంది అయిపోతుంది, కంపల్సరీ మీరు ఎంత రివర్ట్ అయితే అంత ఫాస్ట్గా మాకు పార్ట్ పంపించాలంటే ఆమె ఏం రిప్లై ఇచ్చింది, 23rd నాకు వస్తుందండి, రీచ్ అవుతుంది అని.
తప్పు ఇది మీది.
23rd నుంచి మనకి ఇక్కడికి వచ్చి
నువ్వు ఎడన బయట తెప్పించుకొని ఏం చల్లారు తప్పది.
సార్ అట్లా బయట దొరకవు సార్ అవి. జెన్యున్ పార్ట్స్ ఎప్పుడే కానీ మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిందే, ఎల్జీ నుంచి రావాల్సిందే ఏదైనా కూడా.
ఒక పని చేయి, నువ్వు ఆ స్కూటర్ కట్టుకొని ఆ ఫ్రిడ్జ్ని బయటకి ఎక్కుకోరా, కట్టుకొని కింద జాగ్రత్త చేసుకొని ఎక్కుకోరా.
అది కూడా చెప్తామన్నా, ఫ్రిడ్జ్ తీసుకొచ్చి రిలయన్స్లో పెడతామప్పా, దానికి రెస్పాన్స్ చేయండి అని
మళ్ళీ ఎల్జీ వాళ్ళ కంపెనీ పెడదాం,
సార్ ఇప్పుడు
చెప్పేసి.
పెడదాం వీడియో తీసి మెయిల్
అది కూడా లేదంట.
సార్ ఎల్జీ ఫ్రిడ్జ్ పాడైతే ఎల్జీ వాళ్ళే కదా సార్ పాడు చేయాల్సింది.
చేద్దాము. ఆ బండికి కట్టుకొని ఎక్కుకోరా, బండికి కట్టుకొని ఎక్కువచ్చు, బయట పడి
చెప్పినాం అది స్టార్టింగ్లోనే, ఫ్రిడ్జ్ తీసుకొచ్చి ఇక్కడ పెడతాము, మీరు ఏం రిపేర్ చేసేసారో చేయించాను పంపించండి అప్పా అని.
ఏడు కాదు బయట రోడ్డు మీద పడి
लगा छोड़ो, लगा वहाँ रखो, छोड़ो तुम वैसा करो, उनको क्या सुनने का है तुम्हें, लगा कर रखो और
బండి కట్టుకొని తాడు కట్టుకొని బండికి కట్టుకొని
నేనేమంటే ఎల్జీ ఫ్రిడ్జ్
ఊరికే
काम करो।
ఎక్కుకోవాలా
తీసుకొని ఆ డబ్బా తీసుకొని మూలకు పెట్టినట్టు ఉంటుంది అది.
పాడైనప్పుడు సార్ లేదు సార్, నేను లేదని లేదు, డిలే అయింది లేదని లేదు. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఎల్జీ ఫ్రిడ్జ్ పాడైనప్పుడు ఎల్జీ వాళ్ళు పార్ట్ తెచ్చి తేవాల్సిందే సార్ ఎల్జీ వాళ్ళు.
అన్నా. చెప్పేది నువ్వు 48 అవర్స్లో చేసిస్తానని చెప్తావు, నువ్వు వచ్చి చేయించాలా.
ఎవరు చేయాలా? గని ఎవరన్నా గని ఎవరు
అదే పని ఉండరు. ఈడ ఒక ఎంప్లాయీని పెట్టింటారు మీరు,
గని గని రషీద్ అదే సర్వీస్ సెంటర్, సర్వీస్
రషీద్.
ఎల్జీ సర్వీస్ దగ్గర నుంచి ఒక ఎంప్లాయీని పెట్టింటారు, ఎక్కడ కంప్లైంట్ వచ్చినా పోయి చూడాలని. మీరు పార్ట్సే లేదంటే
లేదు
సార్.
నేను ఏం చేయమంటావు చెప్పు?
పార్ట్ లేదంటాం లేదు, వాళ్ళు వస్తుంది, మేము ఆర్డర్ పెట్టినాము, 23వ తేదీ మాకు వస్తుంది అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఎప్పుడు వస్తుంది? 48 డేస్ లోపు ఇస్తామని చెప్తున్నారు కదా మీరు, ఎందుకు
48 అవర్స్
సార్ అది సర్వీస్ సార్, అది పార్ట్ పెండింగ్ అనేది 48 అవర్స్లో రాదు సార్.
చెప్తాము?
మనం టౌన్ లెవెల్ ఉన్నాం కాబట్టి కంపల్సరీ వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి తీసుకుని వచ్చి ఇవ్వాల్సిందే ఇక్కడ.
ఎంత 10 డేస్ తీసుకుంటారా?
కంప్లైంట్ పెట్టి ఎన్ని రోజులే?
ఏది
కంప్లైంట్ వాడు కంప్లైంట్ పెట్టి
ఇప్పుడు వాళ్ళు వచ్చిండేది మనకి మార్చిలో కంప్లైంట్ పెట్టినారు సార్, మేము లేదని లేదు. జాకీర్ వచ్చేసి లేదు సార్, అవి దొరకవు సార్, అవి మీకు కొంటే అనేది
ఇప్పుడు ఆ పార్ట్ బయట కొంటే ఎంత పడుతుంది?
సార్. ఇక్కడ లోకల్లో
కాదు, మేము
బయట
దొరికితే మేమే వేయించేస్తాం సార్.
వెళ్తే దొరకవు సార్, అవి
అది లోకల్లో దొరకదు కాబట్టి మేము
ఏం పోయింది దాంట్లో?
దొరకవు.
అది ఆయన వచ్చి
ఏం పోయిందన్న దాంట్లో ఉంటుంది కదా,
కండెన్సర్ అని ఉంటుంది సార్ దాంట్లో ఒకటి, దొరకదు
కండెన్సర్ దొరకదా దాంట్లో?
ఇక్కడ దొరకవు సార్.
దొరకదు సార్, దొరకదు.
దొరకకపోయినా మేమే లోకల్లో పర్చేజ్ చేయించి మేము రావు
నువ్వు ఆన్లైన్ పెడితే పొద్దున కల్లా వస్తుంది కదా.
లేదు సార్, దొరకదు సార్.
సార్, అవి రావు సార్, ఆ పార్ట్స్ రావు అవి
जब तुम्हारे को मालूम है वो चीज दौड़ता नहीं, इतना लेट के करे जी।
సార్. ఓ మరి
मैं क्या बोल रहा हूँ, मैं सबर कर कर को है नहीं, मैं सबर कर कर को तुम्हें लास्ट को तुम्हें क्या बोले मालूम?
ఒక పని చేయి, ఇంకా వేరే ఫ్రిడ్జ్ ఉండదు, దాన్ని తీసి కండెన్సర్ ఈ దాన్ని పెట్టుకుంటారు వాళ్ళు, మెకానిక్ పంపించి వేరే ఫ్రిడ్జ్ తీసి ఒప్పించి దాన్ని తీసుకుని తర్వాత వస్తుంది.
అంటే మోడల్ది సెట్ కావాలి సార్. అది ఒక మోడల్ ఇంకో మోడల్కి సెట్ అవ్వదు. అది ఏ మోడల్ది ఆ మోడల్కి సెట్ అవ్వాలి. దాని గురించి మేము వెయిట్ చేస్తున్నాం.
మీ విలేజ్ చెప్తారు.
ఇది ఎందుకు చెప్తా ఇప్పుడు? ఎప్పుడు తీసుకున్నారు ఫ్రిడ్జ్? పోయిన సంవత్సరం
దాంట్లో ఉంది కదా సార్.
2022 sir, 22 December.
మరి దానికి సంబంధించి కండెన్సర్ పట్టు పడతాయన్నా, ఎందుకు పట్టవు?
22 డిసెంబర్లో తీసుకున్నారు, 2026 వరకు ఉంది
23 డిసెంబర్లో కండెన్సర్
Model to model
warranty.
23లో నీకాడ ఉండే మా ఈ మోడల్స్ అన్నీ అయిపోయినాయి నీకాడ.
sir, model సార్, ఇది మోడల్ టు మోడల్ condenser change అవుతాయి సార్.
నువ్వు వాటికి సమాధానం సొల్యూషన్ వెతుకోద్దు. వాళ్ళ పనికి అయ్యేది దాన్ని చూపి మనం ప్రతిదానికి మనం దీనికి చూపిస్తే ఎట్లా? ఏదో ఒక విధంగా వాళ్ళు అయ్యే విధంగా చూడాలా చెప్తా చూడు.
సార్ మేము కూడా సొల్యూషన్ ఇవ్వడానికే సార్ ఆలోచిస్తున్నది. మేము దాని గురించి ఆలోచిస్తున్నాం, వేరేది ఏం ఆలోచించట్లేదు సార్.
ఎన్ని రోజులే
సార్ ఇప్పుడు నేను వేరేది ఏదైనా వేయించినాను అనుకోండి, మళ్ళీ వర్క్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు మళ్ళీ
అది వేస్ట్ సార్.
అది
అది
వేస్టే కదా సార్.
మెకానిక్ అడగాలి నువ్వు. మెకానిక్ దీనికి ఏది సరిపోతా తీసుకొచ్చి తగిలి ఫస్ట్ ఇది టైం అయిపోయింది, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పాలా.
దానికి రెస్పాన్సిబిలిటీ మీరా మేమా?
సార్ రెస్పాన్సిబిలిటీ ఎల్జీ
ఇది తప్పు, ఇది మీరు ఇట్లా చెప్పేది.
సార్ ఇప్పుడు అలా ఉంది అంటే కంపల్సరీ మేమే చేపిస్తాం అంటున్నాను కదా సార్.
తరపున మేమే తీసుకుంటాం కంపల్సరీ, లేదనలేదు.
లోకల్ దొరుకుతుంది మేమే స్టోర్ నుంచి
కానీ వాళ్ళు ఎల్జీ వాళ్ళు
ఇది ఇంత పెద్ద అది కాబట్టి సరిపోతుంది.
పర్చేజ్ చేసి పంపిస్తాము
మీరు బయట ఇట్లా చెప్తే కన్నా అవేసి మా చెప్తాను తప్పు ఇది.
సార్. కరెక్టే సార్, నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు డిలే అక్కడ నుంచి డిలే జరిగింది కాబట్టి మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం
అది మీరు స్టేట్మెంట్ ఏంటి సార్? మేము కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినాము, ఏ పార్ట్ పోయిందో అది కొంచెం స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది.
ఆ మెకానిక్
వాళ్ళు देते గ్యారంటీ.
మీరు ఎప్పుడు చేస్తానని చెప్పినారో ఆ డేట్ కూడా రాయండి దాంట్లో.
పిలిపి అన్నా, నేను మెకానిక్ మీకు పొద్దున పిలిపిస్తానా, నేను చేపిస్తా, అది ఏం పోయింది నేను చూస్తా, ఖచ్చితంగా అవసరమైతే వేరేది మార్చిస్తానని అని చెప్పాలి వాళ్ళకి. నువ్వు కావాల్సిన 23కి నువ్వు వచ్చిన తర్వాత దానికి మార్చుకో.
సార్. సార్ ఇప్పుడు నా దగ్గర ఉందనుకోండి సార్, నిజంగా మీకు అలా చేపించి ఇచ్చేస్తాను నేను మీకు రేపు సాయంత్రం కదా చేపించి ఇచ్చేస్తాను. అది లేదు కాబట్టి మేము ఇంతవరకు
ఎల్జీ వాళ్ళు వచ్చిండే కమ్యూనికేషన్ సార్. మేము సార్కి చెప్తుండేది, సార్ కూడా నిన్న ఓకే అన్నారు. నేనేమంటే అంత లోపల మీకు ఫేవర్గానే చేయాలనే మేము మెయిల్ పెట్టిండేది కూడా.
అవునా, మేము ఎల్జీ వాళ్ళకి రిలయన్స్ వాళ్ళకి ఏదో ఒకటి కన్జ్యూమర్ కోర్టు పోతాము.
ना ना రేపు వచ్చలేదు ना, రేపు ఇచ్చలే. मैं कल कंप्लेंट करा तू मेरे फेवर में हो तो 3 महीने रुकने के बाद तुम्हारे हाथ से नहीं हो रहा स्वास्थ्य में, तुम्हारी गलती है, तुम्हारे टेक्नीशियन की
అవును సార్, ఇప్పుడు కరెక్టే సార్. అక్కడ ఎక్కడ డిలే అయింది? జాగ్వీర్ వల్ల డిలే
నువ్వు
गलती है, स्वास्थ्य में कर रही
అయ్యింది,
చెప్పుకోవాలి అది వీళ్ళకి నువ్వు చెప్పేది కాదు.
దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరన్నా మీరే కదా.
రెస్పాన్సిబిలిటీ మేమే సార్. ఎందుకంటే ఇప్పుడు రెస్క్యూ
మేము ఎంతైనా కస్టమర్, మాకేం సర్వీస్ కావాలా, దానికి పే చేసినాం మేము, దానికి రెస్పాన్స్ వెంటనే అయిపోతే అయిపోతుంది.
नहीं जी। यहाँ बड़ा वाला उन क्या बोलता, किसी किसी की फोन लगा बोलता, इससे बात करो उससे बात करो,
రెస్పాన్స్ వెంటనే అంటే
ఎందుకు ప్రోడక్ట్ ఎందుకు తీసుకుంటారు?
बोलता कैसा मैं कैसा बात करना जी
అవసరానికి తీసుకుంటారు.
ఏది అవు సార్, ఎల్జీ నుంచి పార్ట్ రావడానికే టైం పడుతుంది.
उसे अकल नहीं उसे।
ఎన్ని రోజులు పడుతుంది?
అదే ఈ మంత్ ఎండ్కి అంటున్నారు.
10 రోజులు పడుతుంది, నెల
ఈ మంత్
కాదు,
तुम
పడుతుంది.
ఒక పని చేయి,
से बात करो, फलाने से
ఇన్ని రోజులు అయింది
ఈ మంత్ ఎండ్
వాళ్ళ స్టేట్మెంట్ వాళ్ళ కోట కోన్లో ఇచ్చిస్తే ఏమవుతుంది
बात करो, कौन है टेक्नीशियन, वो एलजी का टेक्नीशियन से बात करो, किसी किसी की बात करने लगा था मेरे को।
అట్లా కాదు, స్టేట్మెంట్ అనేది కాదు సార్. ఇప్పుడు ఎల్జీ నుంచి పార్ట్ రావడానికి 23rd
नहीं लो सर, मैं बात करता हूँ सर, मैं
నీకు?
అన్నప్పుడు
बात करता हूँ,
మరి నాకు
అది ఏదైతే
मैं
हजार मरतबा बोला तुम्हारे
చెప్తున్నారో,
నా మంచి పని కాదు చెప్తా నీకు మనిషి కాల.
हाथ से डीलिंग नहीं हो रहा जी, तुम्हारे बड़े को बोला तो बोल बोल थको का भी नहीं सर, उन्होंने चले गए क्या
नहीं नहीं सर, नहीं नहीं, अब इन बात करता सर, आपको हो जाएगा सर, जल्दी से जल्दी हो
సార్ కొంచెం టైం ఇవ్వండి, చేపించి
ఏదైతే మీరు చెప్తున్నారో అది కొంచెం స్టేట్మెంట్ రాసి చేయండి సార్.
जाएगा
దాంట్లో ఏముంది? మీరు కాదా ఇన్ఛార్జ్ చేయడం, మేనేజర్ మీరు కాదా?
సార్. సార్ సార్ ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం సార్.
వాళ్ళ ఉద్యోగాలు పోతాయి ఇంత డిలే చేస్తే, వాళ్ళ ఉద్యోగాలు పోతాయి
మా పేరు మీద ఏవే కానీ ఉండవు సార్.
అన్నా.
రిలయన్స్ తరపు నుంచి మీరు ఆఫీసర్లు కాదా?
ఏం లేదు, మీ దారి మీ రిలయన్స్ తరఫున ఇవ్వు.
ఈడ ఇన్ఛార్జా కాదా?
ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏముండదు సార్. మీ పేపర్లో రాసిమంటే రాసిస్తాం సార్. అవి మీ కంప్లైంట్ లాగిన్ డీటెయిల్స్ అవన్నీ రాసిమంటే రాసిస్తాం సార్.
బిల్స్ రిలయన్స్లో ఉన్నారు కాబట్టి రిలయన్స్ నుంచి రావాలి కదా.
పని చేయి, అవి 3 టౌన్లో కేసు పెట్టుకోను, నేను ఎస్ఐతో మాట్లాడిస్తాను. వాళ్ళు ఎట్లా స్టేట్మెంట్ ఇప్పిద్దాం రా, పోదాం రా. అది తీసుకొచ్చాడు రా, బయట పాడదు రా, పొద్దున్న తీసుకొచ్చి
అంత రికార్డు వాళ్ళు. చలో జాओ.
ఎప్పుడు వరకు వస్తుందన్నా?
ఆటోలో వేసుకొచ్చి
ఈ
23 వరకు వస్తుందా?
రా.
మంత్ ఎండ్ కల్లా అయిపోతుంది సార్. 23rd వాళ్ళకి రీచ్ అవుతుంది అంటున్నారు. ఈ మంత్ ఎండ్కి పార్ట్ రీప్లేస్మెంట్ అనేది అయిపోతుంది సార్.
నీకు లేదు, నువ్వు చెప్తే వాళ్ళ మాటలు సొల్యూషన్ చెప్తావు కదా, నువ్వు చెప్పు కదా మనిషి.
లేదా సార్, అదే మనకి అయితే వాళ్ళు కూడా చెప్తారు. ఇప్పుడు రేపు అవుతుందని రేపు చెప్పి మళ్ళీ రేపు రాకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుందని
నేను ఇంక లేని ఆన్సర్ ఎక్కడి నుంచి చెప్పుంది సార్?
सर।
కొంచెం డైరెక్ట్ వచ్చేసి చెప్తారు.
मैं ये भी बोला कि आज ही मैं कंप्लेंट करने जाता तुम्हें ये आदमी का कंप्लेंट सही हुआ क्या नहीं तो एक मरतबा भी फोन नहीं करते।
ఈడ కాయ నువ్వు వాళ్ళు ఏం చేయాలి? 3 నెలలు ఫ్రిడ్జ్ పెట్టుకొని ఏం చేయాలి? పూజ చేయాలా?
तुम्हें रिलायंस वाले का इसका मैसेज भेजते,
కనీసం నువ్వు వాళ్ళకి చెప్పుకోవాలా, అవసరమైతే బయట తెప్పించి
సార్
हमारा क्या भी नहीं
మార్చాలా.
వాళ్ళకి చెప్పుకున్నాం సార్, వాళ్ళకి చెప్పుకునే వాళ్ళు 23rd వస్తుంది
करता, उन्हें भी डिले इन्हें भी डिले
మరి నువ్వు ఆన్లైన్లో
సార్.
मैकेनिक भी डिले, मैं कहाँ जाना
తీసి నువ్వు వాళ్ళు ఎప్పుడెప్పుడు కొన్నారు ఏమనేది వాళ్ళ
సార్ मैं उनके ऊपर तो मैं
అన్ని ఫోన్లో
ఫోటో కొనలే.
యాక్షన్ ले लेता हूँ सर, जाके
మాట్లాడింటాం సార్,
इसके ऊपर भी लो जो है
కంప్లైంట్ ఎప్పుడు రిజిస్టర్ అయింది మీ దగ్గర ఉన్నదా
ఎవరిదా?
उन्हें फोन
రికార్డు?
ఏది
किसी किसी की देता उन्हें बैठा लो
కంప్లైంట్ ఎప్పుడు రిజిస్టర్
26th March అయింది.
पूछो अरे मैं बात करता हूँ।
కాళ్ళు కాళ్ళు స్టేట్మెంట్ ఇది ఇచ్చేసే అన్న, పేపర్ ఇచ్చేసే, తీసి తీసి ఇచ్చేసే మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చేసే అన్న మళ్ళీ.
మార్చ్ అయింది. ఏ సార్ కంప్లైంటా?
అవును, అది ఇచ్చేసే పేపర్ ఇచ్చేసే మళ్ళీ.
కంప్లైంట్ ఎప్పుడు రిజిస్టర్ అయింది? ఏ పార్ట్ పోయింది?
ఆ ఉద్యోగం పోతుంది రేపు.
ఆ పార్ట్
పోనీ పోనీ పోనీకి తెలుసా అది.
అట్లని కాదు, మేము మాకేం ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు రాసి
మళ్ళీ ఇచ్చేసే మళ్ళీ, ప్రాబ్లం లేదు కదా మళ్ళీ అయిపోయి.
తెల్ల పేపర్లో రాసిస్తావా?
ప్రాబ్లం ఉండింది రాసి
అవును.
తెల్ల పేపర్లు రాసి నువ్వు సంతకం సీల్ చేసి ఇచ్చి
ప్రాబ్లం ఏం లేదు సార్.
సంతకం సీల్ చేయడానికి ఉండదు సార్ మాకు.
మళ్ళీ
వేయాల్సిందే.
సంతకం సీల్ చేయడానికి ఉండదు సార్ మాకు.
మరి నువ్వు కొనుక్కోపోయేటప్పుడు వేసేసి
మరి ఎవరు మేము రాసుకున్నట్ల అది?
సార్ మీకు కంప్లైంట్
పంపిస్తావా?
అట్లా కాదు సార్. ఇప్పుడు సార్ దీని
డీటెయిల్స్ ఇస్తాం సార్. మీకు కంప్లైంట్ ఏ
కంప్లైంట్
నుంచి
రోజు చేశారు, ఎప్పుడు
డీటెయిల్స్ అది
సొల్యూషన్
డీటెయిల్స్ ఇస్తాం
కాదు, అదే
ఎవరి తరపు నుంచి?
సార్ ఫుల్ ఫ్లెడ్జ్గా సొల్యూషన్ లేదంటే మనం ఇంత ఈ మంత్ ఎండ్కి
మీ తరపు నుంచి కాదా? మేము స్టేట్మెంట్ తీసుకునేది
సార్. మా
అయిపోతుంది
యాడ సొల్యూషను
తరఫున తీసుకున్నాను. మేము ఇప్పటికి ఏమైనా మేము ఏమైనా
ఉంది సార్. ఈ
ఎప్పుడు?
అంటున్నామా సార్ లేదని చెప్పేసి
23rd వస్తుందని చెప్పేసినారు
3 నెలలు
అనట్లేదు
వాళ్ళు ఎల్జీ వాళ్ళు.
అయితే గుర్తుండదు లేదు అని ఆడతారు బయట.
ఇప్పటికి మేము
మీ డిజిగ్నేషన్ కింద రాసి సిగ్నేచర్
అయితే
అది ఉండదు సార్, మాకు అలా ఉండదు సార్.
చేసి స్టాంప్ వేసేయండి.
మాకు అలా అథారిటీ
मैं ये भी बोला इतना बड़ा जी, मैं इतना बड़ा विनाश है, रिस्पॉन्स होता है तो बोले तो 3 महीने बाद तो भी नहीं करते
దీని మీద స్టాంప్ ఉందా లేదా? బిల్ మీద స్టాంప్ ఉందా లేదా? మీది
సార్ బిల్ పైన మీకు బిల్ పైన
बोले तो क्या भी
సార్
వచ్చేసరికి అది బిల్ అయింది
जवाब लेता मैं कहाँ गया?
ఆ స్టాంప్
సార్ సార్ నేను
కాబట్టి సార్
వేసి చేయండి.
ఒకటే అడుగుతున్నాను దయచేసి.
అలా ఇవ్వరు సార్.
ఇప్పుడు ఇంతవరకు జరిగిండేది ఎందుకంటే ఇప్పుడు మా వల్ల మిస్టేక్ అయితే కాలేదు సార్ మిస్టేక్ అని కూడా నేను అనడం లేదు. ఒక జాకెట్ చేసింటే రిస్ట్రిక్ వల్ల అయింది.
रसीद को बात करो बोलता आप, रसीद को मैं बात करना नहीं।
జాకీర్ మాకు సంబంధం లేదన్నా, వాళ్ళు
నేనేమంటా అంటే
नहीं, वो रसीद के ऊपर भी
ఎవరో థర్డ్ పర్సన్
మీ సంబంధమే లేదు కరెక్టే.
मैं ले लेता हूँ सर, रसीद
వచ్చి అడిగేది మీకే.
నేనేమంటా అంటే ఈ మంత్ ఎండ్కి క్లోజ్ అయిపోతుంది ఇష్యూ.
वो एलजी वाले मेरे
13 days.
కొంచెం టైం ఇవ్వండి సార్ చేపించి.
को फोन करती, मेरे को आपको फोन।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.